హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూపా మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోలో మీకు నూతన మంత్ర సాధన చేస్తున్నటువంటి సాధకులకు సంపూర్ణంగా మంత్రం సిద్ధించాలి అంటే నా అనుభవంలో కూడినటువంటి మా గురువులు అనుభవాలు కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. చాలామంది మంత్ర సాధకులు సాధన పరంగా తమ గురువులు చెప్పినటువంటి సాధన చేస్తూ ఉంటారు. అందులోనూ ఆదివారం అమావాస్య అంటే మంత్ర సాధన స్థాయిని పెంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఆదివారం అమావాస్య అంటే మూడు గ్రహణాలు కలిస్తే ఎంత శక్తి ఉంటుందో అంతటి శక్తి ఆదివారం అమావాస్యకి ఉంటుంది. మన సాధకులు సాధనా పరంగా దివ్య క్షేత్రాలలో కొంతమంది సాధన చేస్తూ ఉంటారు. అలాగే గృహంలో కూడా సాధన చేస్తూ ఉంటారు. దివ్య క్షేత్రాల్లో చేసినటువంటి సాధన మంత్రసిద్ధిని ఎలా పొందుతామో అలాగే దివ్యక్షేత్రాలలో చేసే మంత్ర సాధన ఏదైతే ఉందో అది ఎంత ఫలితాన్ని అయితే ఎక్కువగా ఇస్తుందో అలాగే ఇంకా శక్తివంతంగా మంత్రదేవత సిద్ధించాలి అంటే గనక పారే నీళ్లు లేదా నదీ ప్రవాహంలో ఒంటి మీద ఏమీ లేకుండా సాధన చేస్తే శీఘ్రంగా సిద్ధిస్తుంది. ఈ విధానం స్త్రీ పురుషులకు వర్తిస్తుంది కానీ స్త్రీలకు వర్తించదు. నగ్నంగా ఎందుకు అంటే దీనినే పుట్టుకతో సాధన చేయమని అంటారు. అంటే తల్లి గర్భంలోంచి శిశువు కొత్త ప్రపంచంలోకి ఎలాగైతే వస్తారో అలాగే గంగమ్మ తల్లి ఒడిలోకి వెళ్ళి సాధన చేస్తే మంత్రం శీఘ్రంగా సిద్ధిస్తుంది. పారే నీళ్ళలో జీవశక్తి ఉంటుంది. అందుకే గంగమ్మ తల్లిని జలదేవత అని పిలుస్తూ ఉంటారు. గ్రహణ సమయంలో కూడా పురుషులు నగ్నంగా సాధన చేయాలి. అలాగైతేనే కానీ శీఘ్ర సిద్ధిని పొందలేము. ఈ విధానం మంత్ర సాధన చేసేటటువంటి స్త్రీలకు వర్తించదు. స్త్రీలు స్థల స్నానం చేసి తడి బట్టలతోనే సాధన చేయవచ్చు. సాధన అనేది నిలబడి చెయ్యనక్కర్లేదు. సాధన ఎవరైతే ఉన్నారో వాళ్ళు మోకాళ్ళ లోతు నీళ్ళలో కూర్చుని సాధన చేస్తే సంపూర్ణమైనటువంటి సిద్ధిని పొందొచ్చు. అందులోనూ ఆదివారం అమావాస్య అంటే మూడు గ్రహణాలు కలిస్తే ఎంతటి శక్తి ఉంటుందో అంతటి శక్తి ఈ ఆదివారం అమావాస్య రోజున మంత్రజపం చేసేటటువంటి సాధకులకు శీఘ్రంగా సిద్ధిని పొందవచ్చు. మంత్రజపం పూర్తయిన తర్వాత సాధకుడు మనం ఎలాగైతే గ్రహణంలో పళ్ళు కానీ ఏవైనా తినుబండారాలు కానీ ఆహారం కానీ ఎలాగైతే ఇస్తామో దేవత పేరు చెప్పి, అలాగే ఈ కార్యక్రమం పూర్తి సాధన పూర్తయిన తర్వాత సాధకులు తమకు తోచినట్టుగా అన్నదానం కానీ లేదా పళ్ళు కానీ ఎవరికైనా దానం ఇచ్చినట్లయితే కనుక ఇంకా ఎక్కువ ఫలితాన్ని పొందవచ్చు. ఎప్పటి నుంచో సిద్ధించలేనటువంటి కార్యం ఏదైతే ఉందో సాధనా కార్యం, ఈ ఆదివారం అమావాస్య రోజున ఈ విధంగా సాధన చేస్తే సాధకులకు సాధన బలపడుతుంది, మంత్రదేవత కటాక్షం కలుగుతుంది. నూతన మంత్ర ఉపదేశం తీసుకునే సాధకులు ముందుగా వాట్సాప్లో సంప్రదించి నియమాలు తెలుసుకుని సాధన చేయవచ్చు. కోర్టు వ్యవహారాలకు కానీ మీకు ఎలాంటి సమస్యలకైనా సరే, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, భార్యాభర్తలు లేకపోయినా విడిపోయిన ప్రేమికులు ఎవరైనా సమస్యలతో ఉంటే కనుక మా ఫోన్ నెంబర్ను సంప్రదించవచ్చు. మా ఫోన్ నంబర్ 9885793015కి కేవలం మీకు ఉన్నటువంటి సమస్యలను వాట్సాప్ రూపంలో మాత్రమే సమాధానం చెప్పడం జరుగుతుంది. శ్రీ గురుభ్యో నమః.